రానున్న ఎన్నికలు సంక్షేమ పాలన, ఉత్తరాంధ్ర అభివృద్ధికి కీలకమని వైఎస్ఆర్ congress పార్టీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. ఈ మేరకు బిల్రా జంక్షన్ వద్ద ఒక హోటల్లో ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి kk raju ఆధ్వర్యంలో నిర్వహించిన వైసీపీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో బొత్స ఝాన్సీతో పాటుగా kk raju పాల్గొన్నారు. ముందుగా kk raju జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎంపీ అభ్యర్థిని బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా వైసీపీ శ్రేణులు ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో విజయం దిశగా ప్రతి కార్యకర్త శ్రామికుడిగా పనిచేయాలని కోరారు. గతంలో ప్రజలు నాకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అభివృద్ధికి కృషి చేశారని, మళ్లీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించారని అన్నారు. kk raju మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ప్రజా సంక్షేమం, ఉత్తరాంధ్ర అభివృద్ధికై కృషి చేశారని గుర్తు చేశారు. వైసీపీ క్యాడర్ ఎంతో అనుభవంతో కూడిన క్యాడర్ అని, ఒక్కొక్క బూత్ ప్రెసిడెంటు తమ లక్ష్యాలను అధిగమించాలని కోరారు. కూటమి నాయకుల అబద్ధపు హామీల గురించి ప్రజలకు వివరంగా తెలియజేసి వారిని చైతన్యపరచాలని సూచించారు. ఎన్నికల్లో శ్రమించిన ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
అనేక కార్యక్రమంలో ఎన్నో ఇండస్ట్రీస్ కూడా వస్తున్నాయి. మరి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. నేను హృదయపూర్వకంగా కోరేది ఒకటే, ఈరోజు మనందరం కూడా కార్పొరేటర్స్ కానీ మాజీ కార్పొరేటర్లు కానీ, ముఖ్యంగా నేను హృదయపూర్వకంగా కోరేది ఒకటే.
100కి 100% వన్ సైడ్ గా తీసుకెళ్లి kk raju గారిని గెలిపించే దిశగా మీరందరూ ప్రయత్నం చేస్తారని మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ముఖ్యంగా బూత్ ఇన్ఛార్జీలు కానీ వారి తరఫున పనిచేస్తున్న మిగిలిన అందరూ.
దానికి ఫలితాన్ని మన భవిష్యత్తులో కూడా చూడాలి. మన భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి. మనం కోరుకునే విధంగా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మన కలగన్న విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోని అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలి. అన్నిటికంటే
అవుతున్నది, నేర్చుకుంటున్నది మేమైతే, పరీక్ష రాయించేది మీరు దగ్గరుండి. సో ఈరోజు 272 బూతులు ఉన్నాయి, బూత్ కన్వీనర్లు ఉన్నారు.